Hello everyone, welcome back to our channel all in one Telugu channel by Meena. Welcome back to one more vlog. ఈరోజు వీడియో వచ్చేసరికి బుధవారం రోజు వ్లాగ్ అనమాట. ఒక ర్యాండమ్ వ్లాగ్ని అయితే మీతో పాటు షేర్ చేసుకున్నాను, మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు చిన్న చిన్న క్లిప్స్ని అయితే. ఇంకా వీడియోని చివరి వరకు చూడండి. చూసిన తర్వాత నచ్చినట్టయితే లైక్ చేయండి, అలానే ఎవరికైనా ఉపయోగపడుతుంది అంటే షేర్ చేయండి. లైక్ చేసిన తర్వాత హైప్ అనే ఆప్షన్ని కూడా క్లిక్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్తే బయట ఉండే ఆ మొక్క అయితే పూర్తిగా పాడైపోయిందనమాట, కిందంతా కుళ్ళిపోయింది. ఇంకా అదైతే తీస్తాను, ఒకవైపుదైతే మంచిగానే ఉంది. ఇంకా మధ్యాహ్నం లంచ్లోకి వచ్చేసరికి అయితే రైస్ అయితే పెట్టాను, అలానే రసం అయితే అయిపోయిందనమాట. చికెన్ అయితే తీసుకొచ్చాము, చికెన్ కర్రీ అయితే చేస్తున్నాను, అదైతే అవుతుంది. ఇంకా ఇంకా మాకు ఇక్కడైతే ప్రస్తుతానికి ఫుల్గా వర్షాలు అయితే పడుతున్నాయి, అన్ని దగ్గరలో పడుతున్నట్టు ఉన్నాయి కదా ఇప్పుడు ప్రజెంటు. మాకు మళ్ళీ పడుతుందనమాట, మధ్యలో ఒక డే అనుకుంటాను గ్యాప్ ఇచ్చింది, మళ్ళీ కంటిన్యూగా పడుతూనే ఉంది వర్షం అయితే. ఇంకా ఈ ప్లాంట్ అయితే అసలు సన్లైట్ అది సరిగ్గా లేక దీనివల్ల అయితే పాడైపోయినట్టుంది. ఒకవైపుదైతే మంచిగానే ఉంది, రెండో వైపుదైతే పూర్తిగా ఊడిపోయిందనమాట. ఇలా టచ్ చేస్తేనే వచ్చేసింది. ఇంకా తీసేసాను. కింద ఒక్క చిన్నది అయితే ఉంది, మేబీ వస్తే దాంతో రావచ్చు, లేదంటే ఒక మొక్కలో నుంచే సపరేట్గా ఏమైనా వస్తే సపరేట్ చేయొచ్చు అంట. అది కూడా చూశాను ఈ ప్లాంట్కి సంబంధించి. ఫ్యూచర్లో అది పెట్టుకుందామని చెప్పి వదిలేసాను అనమాట. ఇంక ఇక్కడైతే రోజెస్ గుత్తు గులాబీ అప్పుడు తీసుకున్నాను కదా, ఆ ప్లాంట్ అయితే ఫుల్గా మొగ్గలు అవి వచ్చాయి. ఈరోజు ఒక రోజు కూడా వచ్చింది. ఇంకా వర్షం అయితే కంటిన్యూగా పడుతూనే ఉందన్నమాట, గ్యాప్ అయితే ఇవ్వట్లేదు, చాలా పెద్ద వర్షమే పడుతుంది నైట్ నుంచి కూడాని. ఇంకా అలానే ఈ మధ్యన మా మరిదైతే ఊరు వెళ్ళాడు. ఇంకా వస్తూ వస్తూ ఈ పిండి వడియాలు అంటారు, మీలో ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. శ్రీకాకు శ్రీకాకుళం వైపు ఉండే వాళ్ళకైతే అందరికీ తెలుస్తాయి ఇవి. ఇంక ఈ వడియాలు అయితే తీసుకురమ్మన్నాను అనమాట. ఇవి పెరుగుతో చాలా బాగుంటాయి టేస్ట్ అది, ఇంకా అందుకని చెప్పి తీసుకురమ్మంటే తీసుకొచ్చాడు ఒక రెండు ప్యాకెట్స్. ఇంకా వీటిని అయితే కట్ చేసి ఒక ఎయిట్ ఎయిట్ బాక్స్లో వేసేస్తే ఉంటాయి అన్నమాట. ఇంక ఇవి మనం పెరుగన్నంతో ఇలా తింటే భలే ఉంటాయి. వీటిని ఇంటి దగ్గర కూడా తెలకపిండితో కూడా చేస్తారు. ఇదైతే బయట కొన్నివి అనమాట ప్యాకెట్స్వి, ఇంటి దగ్గర కూడా ప్రిపేర్ చేస్తారు. తెలకపిండి అంటారు కదా, దాంతో ప్రిపేర్ చేస్తారనమాట. అవి కూడా బాగుంటాయి. ఇలా ఉంటాయి అన్నమాట. ఇంకా దీని మీద పెద్దవి కూడా ఉంటాయి బ్లాక్ కానీ, ఏవైనా సరే టేస్ట్ బాగుంటాయి. ఆ స్మెల్తోనే సగం కడుపు నిండిపోద్ది అనమాట, అంత బాగుంటాయి స్మెల్ కూడాని. ఇంకా ఇవైతే ఒక బాక్స్లో వేసేసి అయితే పెట్టేశాను. పెరుగన్నంతో ఇలా అయితే మేము బాగా తింటాం అసలు ఇవి. కాకపోతే ఎక్కువ తినకూడదు, గ్యాస్ట్రిక్ అది ప్రాబ్లం కూడా వస్తుంది అనమాట దీనివల్ల.
ఇంకా మధ్యాహ్నం అయితే లంచ్ టైం ఇది. మా బాబు అయితే ఈరోజు బుధవారం కదా, సెలవు ఉంటుంది, ఇక్కడ టీవీ చూసుకుంటున్నాడు. ఇంకా బయట అయితే వర్షం అయితే అలా ఎక్కువైపోయిందనమాట, చాలా ఎక్కువే పడుతుంది. ఇంక ఇక్కడ ఆపోజిట్లో ఆ పొలం ఉంది కదా, ముందు ఆ నైట్ అయితే ఫుల్గా నిండిపోయిందనమాట. ఇది కొండల ఏరియా కనుక ఎంత వర్షం పడినా సరే వాటర్ అయితే ఉండదు, మార్నింగ్ అయ్యేసరికి మొత్తం పోతుంది కొద్దిగా వర్షం కానీ తగ్గిందంటే. ఇంకా నైట్ అయితే చాలా ట్వెల్వ్ ఆ టైం అప్పుడు అయితే మేము చూసాము, బయటకు వచ్చామన్నమాట అలాగా. ఇంకా అప్పటికైతే ఫుల్గా పొలం అంతా నిండిపోయింది, అందులో పాములు కూడా మాకు కనిపించాయి, మొత్తం చెరువులో అయిపోయిందనమాట ఫుల్గాని. మార్నింగ్ అయితే ఇంకా వాటర్ కూడా ఏం లేవు. ఇంక ఇక్కడ చికెన్ కూడా ఆల్మోస్ట్ అయిపోయింది. ఇంకా ఫైనల్గా గరం మసాలా అది వేసేసి స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. ఇంకా తర్వాత లంచ్ కూడా చేసేసామన్నమాట. ఇది లంచ్ అంతా అయిపోయిన తర్వాత త్రీ థర్టీ ఆ టైంకి తీసిన క్లిప్పింగ్ అనమాట ఇది, ఈవినింగ్ టైంలో. ఇంక ఇక్కడైతే నెక్స్ట్ రోజు నుంచి పూజ అది చేసుకుందామని చెప్పి ఇల్లు అదంతా కూడా క్లీన్ చేసేసి mopping అయితే చేసుకుంటున్నాను. నేను ఈ మధ్యన అయితే పూజ అది చేయలే కదా, ఇలా మా హస్బెండ్ వల్ల నా నాన్నమ్మ చనిపోయారని చెప్పి. ఇంకా నార్మల్గా అయితే అందరూ అంటున్నారు ఇంట్లో దీపం అది పెట్టుకోవచ్చు, గుళ్ళకి వెళ్ళడం కానీ లేదంటే కలసం పెట్టుకుని ఉంటారు పెట్టుకుంటారు కదా కొంతమంది ఇంట్లో నిత్యం, ఇంకా అలా చేయడం కానీ ఏవైనా వ్రతాలు పూజలు అలాంటివి వన్ ఇయర్ చేయకూడదు కానీ ఇంట్లో నిత్య దీపం అది పెట్టుకోవచ్చు అని అయితే అందరూ అంటున్నారు. ఇంకా అందుకని చెప్పి నేను నాకు కూడా తెలియదు అనమాట వీటి గురించి. ఇంక ఈ మధ్యనే మా ఇంటి దగ్గర ఊర్లో కూడా పెట్టుకుంటున్నారు, ఇంకా అందుకని చెప్పి నేను కూడా పెట్టుకుందామని చెప్పి ఇంకా పెట్టుకుందామని ఇక్కడ అంటే యాక్చువల్గా mopping అది నేను రోజు తప్పించి రోజు అలా చేసుకుంటాను, కాకపోతే చాలా డేస్ అయిపోయింది కదా దీపం అది పెట్టక, ఇంకా అందుకని చెప్పి ఒకసారి ఇల్లు అది mopping అది చేసుకొని పెట్టుకుందాం. మార్నింగ్ అంటే కుదరదు అనమాట, నెక్స్ట్ డే లక్ష్వారం కదా, మా బాబు స్కూల్కి అది వెళ్తాడు, ఇంకా మార్నింగ్ అయితే అవ్వదనమాట. అందువల్ల ఇంకా హడావిడి అయిపోద్ది వాడి స్కూలు టిఫిన్స్ అన్నీ. నాకు mopping చేసేసరికి ఇల్లు తుడిచి mopping చేసేసరికి ఇంచుమించు వన్ అండ్ హాఫ్ అవర్ పైనే పడుతుంది అనమాట. మొత్తం ఇల్లంతా ఊడ్చుకొని వచ్చి మళ్ళీ mopping చేసేసరికి. ఇంకా అందుకని చెప్పి ముందు రోజు ఈవినింగ్ ఎలానో ఇప్పుడు ఈ టైంలో కొద్దిగా ఖాళీగానే ఉంటాం కదా, ఇంక అందుకని చెప్పి అయితే ఇప్పుడు మొత్తం తుడిచేసి అయితే క్లీన్ చేసుకుంటున్నాను mopping అది. నేను అలానే ఇల్లు తుడిచేటప్పుడు కూడా ఇటు నుంచి వంటగది అలానే బెడ్రూమ్స్ అవన్నీ ఇటు బయట వైపుకి అయితే తుడుచుకుంటాను. ఇంక ఈసారి అయితే ఇటు నుంచి అంటే రివర్స్లో ఇటువైపుకి అయితే తుడిచేసి ఒక దగ్గర చెత్త అంతా అయితే వెతుకొని పెట్టుకున్నాను. ఇంకా అప్పుడైతే మా బాబు అయితే పడుకొని ఉన్నాడు అనమాట. ఇప్పుడు ఆ బెడ్ ఉంది కదా, దాని మీద దుప్పట్లాగా ఉంది కదా, అక్కడ ఉన్నాడు. యాక్చువల్గా కనిపించట్లేదు కానీ పడుకొని అయితే ఉన్నాడు. నేను ఈ mopping అది స్టార్ట్ చేసినప్పటికే త్రీ థర్టీ అలా అయ్యిందనమాట, ఈ క్లీనింగ్ అది స్టార్ట్ చేసినప్పటికే.
ఇంకా mopping అది చేసేటప్పుడు నేను ఆల్రెడీ ముందు వీడియోస్లో కూడా షేర్ చేసుకున్నాను. వీక్లీ వన్స్ కానీ ట్వైస్ కానీ ఈ విధంగా వాటర్లో రాళ్ళ ఉప్పు కొద్దిగా అలానే పసుపు కొద్దిగా వేసుకొని mopping చేసుకుంటే మంచిదని చెప్పి, ఇంట్లో ఏదైనా నెగిటివ్ ఎనర్జీ ఇలాంటిది ఉన్నా పోతుందని ఒక నమ్మకం అనమాట. అంటే నమ్మేవాళ్ళు ఫాలో అవుతారు, లేని వాళ్ళు లేదులేండి. అంటే ఎవరి ఇష్టాలు అలా ఉంటాయి కదా. నేనైతే కొద్దిగా కొన్ని నమ్ముతాను, వాటిని అయితే ఫాలో అవుతానన్నమాట. ఇంకా అలా వేసేసి ఫస్ట్ పూజ రూమ్ నుంచి mopping అది చేసుకున్నాను. పూజ రూము, కిచెను, ఇంకా హాలు, బయట వైపున కూడా mopping అది చేసేసాను అనమాట. అలానే ఇంట్లో నిత్యం పూజ చేసుకునే వాళ్ళు ఈ పూజ అది లేకుండా ఉండడం కూడా చాలా కష్టం అనమాట. అంటే నిత్యం ఆ పూజ అనేది ఒక అలవాటులాగా అయిపోద్ది. అది చేయకపోతే ఏదో కోల్పోయినట్టు అనిపిస్తుంది అనమాట. నాకైతే ఈ మధ్యన ఒక టూ మంత్స్ అయిపోయింది మేము ఇంట్లో దీపం అది పెట్టక. టూ మంత్స్ పైన అయిపోయిందేమో, నాకు ఎగ్జాక్ట్గా గుర్తులేదు. కానీ ఇంక ఇన్ని డేస్ కూడా ఏదోలా ఉండేది. నాకు కూడా వీటి గురించి పెట్టచ్చు పెట్టకూడదు ఇవన్నీ తెలియదు అనమాట. యాక్చువల్గా అయితే మనకి గరికపాటి గారు, చాగంటి కోటేశ్వరరావు గారు వీళ్ళందరూ కూడా యాక్చువల్గా అయితే నిత్య దీపారాధన అయితే చేసుకోవచ్చు అనే చెప్తారు. ఇంకా నేను కూడా అందరూ అంటున్నారు, వాళ్ళు కూడా విన్నామన్నమాట. ఇంకా ఇంటి దగ్గర కూడా ఊర్లో కూడా చాలామంది ఇప్పుడు పెట్టుకుంటున్నారట. ఇంకా అందుకని చెప్పి నేను కూడా పెట్టుకుందామని చెప్పి అయితే ఇంకా నెక్స్ట్ డే నుంచి అయితే పెట్టుకుంటాను. అది కూడా ఒక వ్లాగ్ అది తీస్తానమాట. మార్నింగ్ పూజ అది ఒక వ్లాగ్ లాగా, అది కూడా నెక్స్ట్ వచ్చే వీడియోస్లో అయితే షేర్ చేసుకుంటాను. ఇంక ఇక్కడైతే ఇల్లంతా కూడా mopping అయితే చేసేసాను. ఇల్లంతా ప్రశాంతంగా అనిపించింది అనమాట mopping అంతా అయిన తర్వాత. ఇంకా mopping చేసినప్పుడల్లా నాకు వాష్రూమ్స్ కూడా వాష్ చేసేయడం అలవాటు. నాకు ఇల్లు వాష్రూమ్స్ ఏవైనా నీట్గా ఉండాలన్నమాట, అసలు ఉండలేను లేకపోతే. ఇంకా అలా వాష్ చేసేసి స్నానం అది చేసి అయితే వచ్చేసాను. మళ్ళీ పూజ రూమ్ కూడా కొద్దిగా క్లీన్ చేసేసి ఆ సామాన్లు అవి క్లీన్ చేసి పెట్టుకుందామని చెప్పి ఇంకా స్నానం అది చేసేసి వచ్చిన తర్వాత నేను యాక్చువల్గా ముందు ఒక వీడియో పెట్టాను పీరియడ్స్ తర్వాత ఎలా క్లీన్ చేసుకోవాలని. అప్పుడు యాక్చువల్గా ఫొటోస్ అవన్నీ కూడా క్లీన్ చేసి పెట్టుకున్నాను, అప్పుడు పూజ అది చేసుకుందామని చెప్పి. ఇంకా అలా అవ్వక ఇంక ఇన్ని డేస్ అయిపోయిందనమాట. ఇంకా అప్పుడే అవి మొత్తం క్లీన్ చేసి పెట్టేశాను అనమాట. ఫొటోసు అదంతా కొద్దిగా డస్ట్ అయిందని చెప్పి పై పైన అయితే అలా తుడుస్తున్నాను. ఇంకా పూజ సామాన్లు అయితే అప్పుడు క్లీన్ చేయలేదు. పూజ సామాన్లు కూడా ఏ రోజు ఆ రోజే చేసుకుంటాను. కాకపోతే ఇన్ని డేస్ క్లీన్ చేయకుండా వదిలేసాను కదా, దానివల్ల అవి గ్రీన్ కలర్లో వచ్చేసి అలాగా దీపం పెట్టినవి అన్నీ కూడాని గట్టిగా ఇదిలాగా అయిపోయావన్నమాట, మరకల్లాగాని. ఇంకా అవన్నీ మార్నింగ్ అయితే చాలా టైం పట్టేస్తుంది. ఇంకా అందుకని చెప్పి ఈవినింగే మంచిగా తోమేసి కొద్దిగా ఒక హాఫ్ అన్ అవర్ పైన పడుతుంది అనమాట అవి క్లీన్ చేసేసరికి.
ఇంకా నీట్గా క్లీన్ చేసి పెట్టుకుంటే మార్నింగ్ నార్మల్ వాటర్తో వాష్ చేసి అలా పూజ అది చేసుకోవచ్చని ముందు రోజు అయితే నీట్గా పూజ సామాన్లు అవన్నీ అయితే క్లీన్ చేసి అయితే పెట్టేశాను. ఇంకా బయట పెట్టేదాన్ని కదా రాగి చెంబు, అవైతే పెట్టట్లేదనమాట. ఓన్లీ ఇంటి లోపల దీపం పెట్టుకొని జస్ట్ ఒక చిన్న చెంబుతో వాటర్ అది పెట్టుకొని పెట్టుకుంటాం కదా, ఇంకా అలా పెట్టుకుందామని. బయట పెద్ద చెంబు కానీ అవి ఏమి ఇంకా పెట్టను ఈ సంవత్సరం. నెక్స్ట్ పూర్తిగా ఇవన్నీ అయిపోయిన తర్వాత ఇంకా అలా చేసుకుందామని అయితే ప్రస్తుతానికి ఓన్లీ దీపం వరకు పెట్టుకుందామని అయితే పెట్టుకుంటున్నాను. ఇంకా సామాన్లన్నీ క్లీన్ చేసి అయితే పెట్టేశాను. ఇంకా ఇలా ఉందన్నమాట పూజ రూమ్. కింద సెల్ఫ్ కూడా నీట్గా అన్నీ తుడిచేసి నీట్గా క్లీన్ చేసి అయితే పెట్టేశాను అనమాట. నాకు ఇవన్నీ అయ్యేసరికి ఫైవ్ థర్టీ అయ్యింది టైము. నేను త్రీ థర్టీ ఈ టైంకి అనుకుంటాను స్టార్ట్ చేశాను. ఇంకా త్రీకే స్టార్ట్ చేశాను, నాకు కరెక్ట్గా గుర్తులేదు కానీ ఆ టైం స్టార్ట్ చేస్తే ఇప్పుడు ఈవినింగ్ ఫైవ్ థర్టీ అయ్యిందనమాట అన్నీ కంప్లీట్ అయ్యేసరికి. ఇంకా తర్వాత అయితే టీ అయితే పెట్టుకున్నాను కొద్దిగా. ఇంకా బయట అయితే వాతావరణం ఎలా ఉంది ప్రస్తుతానికైతే, అప్పుడు వర్షం అయితే లేదనమాట, చిన్న చినుకులు లాంటివి పడేవంతే. ఇంక ఇగోండి టీ అయితే అయిపోయింది. కొద్దిసేపు అలాగే పనులన్నీ చేశాను కదా, నాకు బ్యాక్ పెయిన్ కూడా వచ్చేసింది. ఇంకోసేపు అలా కూర్చొని ప్రశాంతంగా టీ అయితే తాగుతాను. ఇంకా ఇక్కడ వరకు అయితే వీడియోని అయితే ఆ రోజు షూట్ చేశాను అనమాట. ఇంకా తర్వాత ఎయిట్ సెవెన్ థర్టీ ఎయిట్ అయ్యే టైంలో మాకు ఆపోజిట్లో ఉండే అంకులు ఈ మధ్యన రిటైర్మెంట్ అయితే అయ్యింది, ఎన్ఎండిసిలో వర్క్ చేస్తారు. ఇంకా ఆయనకి రిటైర్మెంట్ అయిన తర్వాత ఈ విధంగా మంచి ఇది ఇచ్చారనమాట. అంతా ఫుల్గా ఇవి పెట్టేసి డప్పులు బాంబులు అన్నీ భలే చేశారు అసలు. నేనైతే ఫస్ట్ టైం అనమాట ఇలా కూడా చేస్తారా అనిపించింది. రిటైర్మెంట్ ఫంక్షన్ చాలా బాగా చేశారు అసలు. ఆ చిన్న క్లిప్పింగ్ అయితే ఇక్కడ యాడ్ చేశాను. ఇంకా ఇదండి ఈ రోజు వీడియో. ఈ వీడియోని అయితే కరెక్ట్ ఎండ్ చేసేస్తున్నాను. వీడియోస్ నచ్చినట్టయితే like, share and subscribe to my channel. Thank you for watching.